ఆడవాళ్ళ బట్టల విషయం అయితే ఇంకా రోజు రోజుకి వివాదం ముదురుతోంది తప్ప ఎక్కడ కూడా శాంతించట్లేదు. ఒకరి తర్వాత ఒకరు బయటకు వచ్చి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. రాత్రి నాన్ వేష్ ఎనిమిది గంటలకు లైవ్ పెడతానని చెప్పేసరికి దాని కింద జనాలందరూ వచ్చారు. పిచ్చ పిచ్చ తిట్లు తిట్టి తనని ఫాలో అయ్యే వాళ్ళందరూ కూడా అన్ఫాలో చేసుకున్నారు. తను పెట్టిన వీడియో కూడా వల్గర్గా ఉందని చెప్పేసి డిలీట్ చేశాడు అని చెప్తున్నారు. అంటే తను ఎంత తప్పు మాట్లాడాడు అనేది దీన్ని బట్టి అర్థమవుతుంది కదా. తన వ్యూస్ కోసం ఎవరో ఒకరిని కాంట్రవర్సీ చేసి ఈ రకంగా కనుక తిట్టారని అంటే అందరూ వచ్చి నన్నే చూస్తారన్న ఉద్దేశంతో ఈ మనిషి చేస్తున్నాడు అనమాట. ఇది చాలా సెన్సిటివ్ విషయం, ఆడవాళ్ళకు సంబంధించిన విషయం. పైగా భారతీయ మహిళలు అని అన్నప్పుడు చాలా గౌరవప్రదంగా ఉంటారు. నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఎందుకు ఊరుకుంటారండి? ఇప్పుడు నాన్ వెజ్ పెట్టే వీడియోలు చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు కూడా చూస్తారు. మరి అంటే నువ్వు ఏం మెసేజ్ ఇస్తున్నావు? వాళ్ళు విప్పుకు తిరిగిన బట్టల కంటే నీ బూతులే చాలా అసభ్యకరంగా ఉన్నాయి. ఇది ఇలాగా అది ఇలాగా అని చెప్పేసి అన్ని ప్రాక్టికల్గా చూపెడుతున్నావు కదా. అదంతా చెప్పే బదులు రోడ్డు మీదకే వచ్చి చేయొచ్చు కదా. రోడ్డు మీదకే వచ్చి చేస్తే అందరూ చూస్తారు కదా. ఈ రోజున సినిమా స్టార్లు అందరూ బయటకు వచ్చి మాట్లాడుతున్నారే. ప్రగతి గారు గోల్డ్ మెడల్ సాధించారు, ఓ జ్యోతి అని అన్నమ్మాయి గోల్డ్ మెడల్ సాధించింది. భారతదేశం తరపున ఒక మంచి గోల్డ్ మెడల్ సాధిస్తే ఈ సినిమా వాళ్ళు ఎవ్వరు కూడా ఆవిడని పిలిచి సన్మానం చేయడం కానీ, ఆవిడకి విషెస్ చెప్పడం కానీ, కనీసం ఒక్క వీడియో కూడా మీరు ఎవరు కూడా పోస్ట్ చేయలేదు. మీరు అందరూ నిద్రపోతున్నారా? ఈవేళ మహిళలకి ఏదో అన్యాయం జరిగిపోయిందని అన్నట్టు బయటకు వచ్చి మహిళలకు స్వేచ్ఛ ఇవ్వాలి, నువ్వెవడో మాట్లాడడానికి అని మాట్లాడుతున్నారే. ప్రగతి గారు మీకు ఎవరికి కనిపించలేదా? మీ సినిమా ఇండస్ట్రీలో ఉన్న మహిళకి మీరు ఏం చేశారని ఈ రోజున మాట్లాడుతున్నారు? ప్రగతి గారి గురించి మీరు ఎందుకు మాట్లాడలేదండి? ఇంతకుముందు గతంలో కూడా కాస్టింగ్ కౌచ్ అని చెప్పేసి చాలా మంది అమ్మాయిలు వచ్చి కంప్లైంట్లు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. ఏది ఆ పిల్లల గురించి మాట్లాడారు ఎవరన్నా? మీ సినిమా ఫీల్డ్లోనే వెధవలందరూ ఉన్నారు, మమ్మల్ని ఇలా అంటున్నారని చాలా మంది బయటకు వచ్చి చెప్పుకున్నా కూడా వాళ్ళకి ఎక్కడ కూడా న్యాయం జరగలేదు. మీరెవరూ కూడా వచ్చి మాట్లాడలేదు. అంటే వాళ్ళ ఆడపిల్లలు కదా, ఎక్కడ కూడా ఏ పనులు లేవు, ఖాళీగా ఉన్నారు. ఈవేళ బయటకు వచ్చి మనం ఏదో ఒకటి మాట్లాడేద్దాంలే, మూడు రోజుల తర్వాత ఈ శివాజీ గాడు హైలైట్ అయిపోతున్నాడు, ఈ సందర్భంలో వాడి సినిమాలు కూడా హైలైట్ అయిపోతాయి, ఎలా అయినా సరే మనందరికంటే కూడా వాడు మంచి పేరు తెచ్చుకుంటున్నాడు అన్న ఉద్దేశంతో ఇప్పుడు వచ్చి ఈ రకంగా మాట్లాడుతున్నారు. ఏంటంటే మంచి మాట చెప్తే మీకు తప్పుగా అనిపించిందా? చూడండి, సినిమా స్టార్లు అని అంటే అందరికీ గౌరవే. ఎవరి ఫ్యాన్స్కి తగ్గట్టు ఏదైనా సినిమా మంచి సినిమా వచ్చిందని అంటే అందరూ కుటుంబ సమేతంగా వెళ్ళి చూస్తారు. కానీ ఈ రోజున మీరు మాట్లాడే మాటల వల్ల అసలు మీరంటే అసహ్యం కలిగే పరిస్థితి. ఈ రోజున అందరూ ఏమంటున్నారు తెలుసా? మీ పనులు మీరు చేసుకోండి, అసలు మీరు మూడు రోజుల తర్వాత వచ్చి మీరెందుకు మాట్లాడుతున్నారు, ఇది ఆడవాళ్ళకి సంబంధించిన విషయం, మేమందరం మాట్లాడుకుంటున్నాం కదా, మీకేం తెలుసు అని మీరు బయటకు వచ్చి మాట్లాడుతున్నారని అడుగుతున్నారు. మీ సినిమా ఫీల్డ్లోనే ఎన్నో సమస్యలు ఉన్నాయి, వాటి గురించి ఆలోచించండి, వాటి గురించి మాట్లాడండి. మహిళలే ఇబ్బందులు పడే వాళ్ళు ఉన్నారు, మహిళల సమస్యలు కూడా చాలా ఉన్నాయి, వాటి గురించి మాత్రం బయటకు రారు. మీరు ఒక తండ్రులే కదా, మీ ఇంట్లో కూడా ఆడపిల్లలు ఉన్నారు కదా. మీ కూతురు ఇలాగే నాన్న నేను ఇలాంటి బట్టలు వేసుకుని బయటకు వెళ్తానంటుంది, లేదంటే నాన్న రేపొద్దున వాడు ఎవడో నన్ను రమ్మన్నాడు కాసేపు వెళ్ళొస్తాను నాన్న అంటుంది. పంపిస్తారా మీరు? మన కట్టుబట్టు చూసే కదా అవతల వాడు మన మీద పడతాడు. ఆ మాత్రం మీకు తెలీదా? పిల్లలకి తెలియక అడుగుతారు, పిల్లలు ఇలాంటి వాళ్ళని చూసి మనల్ని అడుగుతారు. అప్పుడు మీరు అన్నిటికీ ఓకే చెప్తారా?
కొంచెమైనా ఆలోచించండి ఏం మాట్లాడుతున్నారో. భారతదేశంలో ఉన్నాం, భారతీయులు అని అంటూ హిందూ సాంప్రదాయాలను అంటూ హిందూ ధర్మం గురించి మాట్లాడతారు. మరి ఈ విషయాలు తెలియవా అండి? ఆడవాళ్ళు కట్టుబొట్టు గురించి తెలియదా మీకు? అన్ని వదిలేసి బరితెగించిన వాళ్ళకి మీరు ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ చేస్తారా? ప్రగతి గారికి ఎందుకు మాట్లాడలేదు? దానికి ఒక్క ఆన్సర్ చెప్పండి మీరు ఎవరైనా. సినిమా స్టార్లు అందరూ వేళ బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. ప్రగతి గారు మీ ఇండస్ట్రీకి సంబంధించిన ఆవిడ కాదా? మీరు వయసుకు గౌరవం ఇవ్వరా? ఇంట్లో మీ నాన్న ఇలాగే చెప్తే మీరు మీ నాన్నను కూడా ఇలాగే తిడతారా? ఎక్కడో ఏ దేశంలోనో ఇలా చేస్తే మగవాళ్ళని ఇలా చేస్తారు, కోసేస్తారు, నరికేస్తారు అని చెప్తున్నారు. కానీ మనకి ఇక్కడ చట్టాలు అలా లేవు. అక్కడ దేశంలో లాగా మనకి చట్టాలు ఇక్కడ కూడా అలాగే ఉంటే ఆడవాళ్ళు విప్పుకు తిరిగినా సరే ధైర్యంగా ఇంటికి వెనక్కి తిరిగి వస్తారు. కానీ మన భారతదేశంలో అలాంటి చట్టాలు లేవు. ఎక్కడన్నా చిన్నపిల్లల మీద కానీ, ముసలి వాళ్ళ మీద కానీ, అమ్మాయిల మీద కానీ రేపులు జరిగితే ఆ టైంకి తీసుకువెళ్ళి లోపల వేసి శుభ్రంగా మేపుతున్నారు. ఆ చట్టాలు కనుక వచ్చాయనంటే అప్పుడు బట్టలు విప్పుకుని తిరిగే ధైర్యం వస్తుంది అందరికీ. మన దగ్గర అలాంటి చట్టాలు లేవు. లేవు కాబట్టి అమ్మ జాగ్రత్తగా ఉండండి, ఇలాంటివి బయట జరుగుతున్నాయి, మనం అన్నీ కప్పుకొని ఉంటేనే ఈ రోజుల్లో సేఫ్గా ఉంటామని చెప్పేసి చెప్తున్నారు. మొన్న మాల్లో షాప్ ఓపెనింగ్కి మీ సినిమా ఫీల్డ్ అమ్మాయే కదా వెళ్ళింది. ఆ అమ్మాయి పొట్టి పొట్టి బట్టలు వేసుకోబట్టే కదా మగవాళ్ళందరూ ఆ అమ్మాయి మీద పడ్డారు. ఆ వీడియో సోషల్ మీడియాలో వచ్చింది, మీరు చూడలేదా? ఆ అమ్మాయి ఎంత ఇబ్బంది పడింది అంటే వీళ్ళు గుడ్డలు ఇప్పుకొని తిరిగి వెళ్తారు, మీరు పోలీసులు అందరూ సెక్యూరిటీ ఇవ్వండి, ఆడవాళ్ళకి ఏమీ జరగకుండా చూసుకోండి అని చెప్తారా? పోలీసులు పని పాట లేకుండా మీకోసమే ఉన్నారా? మీ సినిమా వాళ్ళు ఎక్కడ షాప్ ఓపెనింగ్ ఉందనంటే హీరో హీరోయిన్ వెళ్తుందనంటే పోలీసులు అమ్మో అంటే ఉన్న సమస్యలు మానేసి వాళ్ళ వెనకాల వెళ్ళాలన్నమాట. మీరు గుడ్డలు విప్పుకోండి, పోలీసులు వచ్చి మీకు కాపలా ఉంటారు. ఆడపిల్లలకి స్వేచ్ఛ కావాలి, నచ్చిన బట్టలు వేసుకుంటారు, నువ్వెవడవయ్యి అడగడానికి అని అడుగుతున్నారు కదా. ఆ పొట్టి పొట్టి బట్టలు వేసుకుని జనాల్లోకి వెళ్ళండి. మీరు ఎందుకు కాపలా మనుషులు పెట్టుకుంటారు? చక్కగా సేఫ్గా వెళ్ళి తిరిగి రండి. వెనకాల చుట్టూ పది మంది బౌన్సర్లు పెట్టుకుని వెళ్తారు, దేనికి అంత అవసరం ఏముంది? చేసేది మంచి అయినప్పుడు ధైర్యంగా వెళ్ళండి. అంటే మీరు బట్టలు విప్పుకుంటారు, ఎవరూ వచ్చి మీద పడకూడదు, మళ్ళీ మీకు ఒక సెక్యూరిటీ, పోలీసులు, ఒక వ్యవస్థ. ఏంటిది? గవర్నమెంట్ వ్యవస్థ అంతా మిమ్మల్ని కాపలా కాయడానికి అని ఉందన్నమాట. ప్రజల సమస్యలు తీర్చడానికి కాదు, మీకోసమే ఉన్నారు పోలీసులు. ఈ రోజున ప్రతి ఒక్క మొగాడు ఏమంటున్నాడు తెలుసా? విప్పుకు తిరగండి అమ్మా, ఎన్ని విప్పుకుంటారో విప్పుకోండి, మీకు విప్పుకునే హక్కు ఉంది, మాకు చూసే హక్కు ఉంది, మీ సామాన్లు మా సామాన్లు అనుకుని మేము జాగ్రత్తగా చూసుకుంటాం, మీకు ఏమీ ఇబ్బంది లేదు. మీరు ఇంట్లో నాలుగు గోడల మధ్య చేసేవి కూడా వచ్చి మీరు రోడ్డు మీద చేయండి, మేము చక్కగా చూసి ఆనందిస్తామని చెప్తున్నారు. ఎంత సిగ్గుచేటండి! ఇంతకంటే ఆడవాళ్ళకి అవమానం ఏమన్నా ఉందా? ఏ స్త్రీ అయినా ఈ రోజుకి కూడా ఆడవాళ్ళు ఇంట్లో భర్తకు చెప్పకుండా ఎవరు బయటకు వెళ్ళరు. ఎక్కడికైనా వెళ్తే మేము పలానా చోటకు వెళ్తున్నానని చెప్పే వెళ్తారు, భర్త పర్మిషన్ తీసుకునే వెళ్తారు. అంత గౌరవప్రదంగా బతుకుతున్నారు ఇక్కడ భారతదేశంలో ఆడవాళ్ళు. వాళ్ళని మీరు అవమానపరుస్తున్నారా? సినిమా ఇండస్ట్రీలో ఇలాంటివి జరుగుతున్నాయి, గతి లేక మతి లేక అని అన్నట్టు మేము బతుకుతున్నామని మీ దాంట్లో ఉన్న ఆడపిల్లలే చాలామంది చెప్తున్నారు.
మరి వాళ్ళకేం ఆన్సర్ చెప్తారు? వాళ్ళ సమస్యలను ఎప్పుడు తీరుస్తారు? మీకు అవేమీ కనిపించవు. మాట్లాడే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది, కానీ కొంచెం పద్ధతిగా మాట్లాడండి, వల్గర్గా మాట్లాడకండి. ఎందుకంటే మనల్ని ఎంతోమంది చూస్తూ ఉంటారు. మనం మాట్లాడే మాట మెచ్చుకునే విధంగా ఉండాలి కానీ తిట్టుకునే విధంగా ఉండకూడదు. ఈ రోజున చిన్నపిల్లలు కూడా వాడు చెప్పేది ఏంటనేది చక్కగా లెసన్ లాగా స్కూల్లో టీచర్ కూడా ఇంత బాగా చెప్పదనమాట. అంత బాగా లెసన్ చెప్పినట్టు చెప్తున్నాడు. పిల్లలు చెడిపోరా అండి? ఎక్కడో నువ్వు దేశాల్లో ఉండి ఆ దేశంలో ఇలా ఉంది, ఈ దేశంలో ఇలా ఉంది అని కబుర్లు చెప్పడం కాదు. మన దేశంలో ఎలా ఉందో దాన్ని బట్టి మనం నడుచుకోవాలి. నువ్వు చెప్పే చట్టాలన్నీ ఇక్కడ లేవు. ఇక్కడ ఉంటే అప్పుడు ధైర్యంగా ఆడపిల్లలు అందరూ అన్ని బట్టలు వేసుకుని వెళ్ళగలరు. నువ్వు కోసే పీకే లాగే అంటున్నావు, అలా చేస్తే వీళ్ళని తీసుకువెళ్ళి లోపల వేస్తారు. ఇప్పుడు ఆడపిల్లల మీద అన్యాయాలు ఇన్ని జరిగాయి, ఏమైంది? ఎవరికన్నా ఏమన్నా న్యాయం జరిగిందా? తీసుకెళ్తున్నారు, లోపల వేస్తారు అంతే. వేరే దేశాల్లో ఉన్నట్టు ఇక్కడ జరగదు. భారతదేశంలో పుట్టవు, మన భారతదేశంలో ఏమున్నాయి పద్ధతులు, మన మహిళలు ఎలా ఉంటారు, మన అమ్మ నాన్న మనల్ని ఎలా పెంచారు, ఇలాంటివన్నీ గుర్తు పెట్టుకుని మాట్లాడాలి. నోరు ఉంది కదా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు వల్గర్గా మాట్లాడారు అని అంటే ఈ మన జనాలు తక్కువ వాళ్ళు ఏం కాదు. ఎవరిని ఎప్పుడు ఎత్తాలో తెలుసు, ఎవరిని ఎప్పుడు పడేయాలో తెలుసు. ఇప్పుడు శివాజీ గారిని ఎలా సపోర్ట్ అయితే చేశారో ఈ వల్గర్గా మాట్లాడే వాళ్ళందరిని కూడా ఎక్కడ దించేయాలో అక్కడ దించేయండి, అప్పుడు కానీ బుద్ధి రాదు. నువ్వు ఇదే మాట మన ఇండియాలో ఉండి మహిళలందరి ముందర మాట్లాడు, ఒక ప్రెస్ మీట్ పెట్టి, నీకు ధైర్యం ఉందా? ఆడవాళ్లే వచ్చి చెప్తారు నీ సంగతి ఏంటనేది. గరికపాటి గారి గురించి మాట్లాడే స్థాయి అనేది ఆయనకున్న పాండిత్యం ముందర నువ్వెంత, ఆయన సరస్వతి పుత్రుడు, నీకేమొచ్చని మాట్లాడతావు? తెల్లారి నోరు తెరిస్తే బూతులు తప్ప ఏమీ రాదు మనకి. సోషల్ మీడియాలో ఉన్నప్పుడు మనం ఒక మంచి పేరుని తెచ్చుకోవాలి కానీ ఇలా వల్గర్గా మాత్రం మాట్లాడకూడదు. ఇప్పుడు ఆడవాళ్ళ బట్టల మీద జరుగుతున్న పంచాయతీ కంటే నీ పంచాయతీ ఎక్కువైపోయింది. ఎంత దారుణమైన వీడియోలు పెట్టావంటే నువ్వు నిన్న అసలు ఎవరు కూడా చూడలేరు అనమాట, అంత దరిద్రంగా ఉంది. మళ్ళీ డిలీట్ చేసావని చెప్తున్నారు. ఎందుకు డిలీట్ చేసావు మరి? అంటే నీ తప్పు ఉందనే కదా, అందరూ తిడుతున్నారనే కదా. దేవతల దగ్గరికి వెళ్ళిపోయి మాట్లాడేశావు, నువ్వు గొప్పవాడివి అనమాట. నిన్ను మెచ్చుకుంటారు ఇప్పుడు ఆడవాళ్ళు అందరూ. బా ఇదేదో దేశానికి చాలా ఇంపార్టెంట్ అయిన విషయం, అమ్మో మాట్లాడకపోతే రేపొద్దున మహిళలందరికీ అన్యాయం జరిగిపోతుంది అన్నట్టు బయలుదేరిపోయారు ఈవేళ. మీరు మంచి విషయాల గురించి మాట్లాడారు అనుకోండి, శివాజీ గారిని సపోర్ట్ చేసినట్టే మిమ్మల్ని కూడా సపోర్ట్ చేస్తారు. సొసైటీకి ఒక మంచి విషయాన్ని అందించాలని అందరూ కోరుకుంటుంటే మీరు వచ్చి పిల్లలు చెడిపోవాలని చెప్తారా? ఈ భారతదేశంలో ఉన్న సాంప్రదాయంగా ఉన్న తల్లిదండ్రులు ఎవరు కూడా మీరు మాట్లాడే మాటల్ని యాక్సెప్ట్ చేయట్లేదు, తిడుతున్నారు ఈ రోజున. ఎందుకు బయటకు వచ్చి ఇలా తిట్టించుకుంటారు? సినిమా ప్రమోషన్ల కోసమే ఇలా చేస్తున్నారంటే చూడండి, ఎంత దిగజారిపోయిన వాళ్ళు కూడా సినిమా ప్రమోషన్ల కోసం ఇలాంటి కాంట్రవర్సీలు చేసుకోరు. ఎన్నో సినిమాలు వస్తూ ఉంటాయి, బాగుంటే చూస్తారు జనాలు, బాగోపోతే లేదు అంతే. ఇంతమంది ఆయన చెప్పింది కరెక్ట్ అని అంటే మీ కొంతమందికి, మీ పది మందికి మాత్రం నచ్చలేదు. ఎందుకు నచ్చలేదు? అందుకే జనాలు తిడుతున్నారు మిమ్మల్ని. చూడండి, ప్రతి ఒక్కరికి మాట్లాడే హక్కు ఉంది, కానీ దాన్ని చూసి ఆలోచించి పద్ధతిగా మాట్లాడండి. మన సొసైటీలో ఉన్న తల్లిదండ్రులందరినీ దృష్టిలో పెట్టుకుని మీరు మాట్లాడాలి. మూడు రోజుల నుంచి మీడియాలో చూస్తున్నారు కదా, ప్రతి అమ్మాయి ఏం మాట్లాడుతుంది, ప్రతి తండ్రి కూడా ఏం మాట్లాడుతున్నారు, మీకు కనిపించట్లేదా?
అవన్నీ చూసి కదా మీరు మాట్లాడాలి. ఈవేళ మూడు రోజుల తర్వాత వచ్చేసి నోటుకు వచ్చినట్టు ఎవరికి నచ్చినట్టు వాళ్ళు మాట్లాడేస్తున్నారు. ఆ ప్రగతి గారిని చూస్తుంటే బాధ అనిపిస్తుంది. ఒక్కరు వచ్చి బయటకు వచ్చి ఎవరు కూడా ఆవిడకి విషెస్ చెప్పలేదు అని అంటే మీరు మీ ఇండస్ట్రీ వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళో దీన్ని బట్టే అర్థమవుతుంది. ఆయన అన్న మాటకి సారీ చెప్పారు, ఆయన అన్నదానికి క్లారిటీ ఇచ్చారు. అయినా సరే దీన్ని గుడ్డు మీద ఈకలు లాగినట్టు ఓని సాగదీస్తున్నారు పట్టుకొని. ఈ రోజున మీరు ఎవరినైతే సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళని తిడుతున్నారు, వాళ్ళతో పాటు మిమ్మల్ని కూడా తిడుతున్నారు. ఎందుకు చెప్పండి ఇలాంటి కాంట్రవర్సీలు? వేరే దేశాల వాళ్ళని చూడండి. మొన్న కూడా శ్రీకాళహస్తిలో చక్కగా రష్యన్ అమ్మాయిలు వచ్చి అక్కడ పూజలు చేయించుకున్నారు. చక్కగా సాంప్రదాయబద్ధమైన బట్టలు వేసుకుని చీరలు కట్టుకుని చక్కగా ఆ నవగ్రహాల పూజలు అలాంటివి చేసుకున్నారు అక్కడ. వాళ్ళని చూస్తే ముచ్చటేస్తుంది. వేరే దేశాల నుండి వచ్చి మన భారతీయ సంస్కృతిని వాళ్ళు పాటిస్తున్నారు. మనమేమో ఒంటి మీద ఉన్న గుడ్డలు విప్పేసుకుని మనం తిరుగుతున్నాం అనమాట. మీ మాటలు విని ఇప్పుడు పిల్లలు కూడా చెడిపోతారనమాట. అది పరిస్థితి. ఈ రోజున హిందువులందరి మనోభావాల్ని దెబ్బతీశాడు. అంత పెద్ద ఆయన్ని పట్టుకొని నోటుకొచ్చినట్టు మాట్లాడతాడా? మీరు చూసే వాళ్ళందరూ కూడా గరికపాటి గారికి క్షమాపణ చెప్పాలి. నేను చెప్పింది కరెక్టో కాదో మీరు కూడా కామెంట్ చేయండి.